Bapatla జిల్లాకు చెందిన ప్రముఖ రాజకీయవేత్త దగ్గుబాటి వెంకటేశ్వరరావు చేసిన హాట్ కామెంట్స్ రాజకీయాలలో సంచలనం కలిగిస్తుంది. ఆయన మాట్లాడుతూ, ఇప్పుడున్న పరిస్థితుల్లో ముప్పై నలభై కోట్లు ఖర్చు పెట్టి గెలిచిన ఎమ్మెల్యే సంపాదించుకునేది శూన్యమన్నారు. టికెట్ రాని ఎమ్మెల్యేలు, ఎంపీలు తమ దృష్టిలో చాలా అదృష్టవంతులని, ఎమ్మెల్యేలు ఎంపీలను ఉత్సాహ విగ్రహాలుగా చేసి సంపదంతా పార్టీ అధిపతుల వద్దకు చేరుతుందని అన్నారు. ఎమ్మెల్యేలకు ఇప్పుడు ప్రజలకు సేవ చేసే అవకాశం లేదని తెలిపారు. భారతదేశంలో సింగిల్ మ్యాన్గా ఉన్న పార్టీలన్నీ ఇదే విధంగా వ్యవహరిస్తున్నాయని అన్నారు. ఓడిన ఎమ్మెల్యేలు అక్కడే ఏడుస్తున్నారని, గెలిచిన ఎమ్మెల్యేలు ఇంటికెళ్ళి ఏడుస్తున్నారని ఆయన చేసిన వ్యాఖ్యల పట్ల రాజకీయ వర్గాలలో సంచలనం కలిగిస్తున్నాయి. Your voice our news, Max nine news.
అయితే పార్టీకి అధిపతిగా ఉన్నారో వాళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఈ ఎంపీలు ఉత్సవ విగ్రహాలు చేసి ఇసుకలో వస్తుందా, మద్యంలో వస్తుందా, మైన్లో వస్తుందా, వాళ్ళకి రాకూడదు సెంట్రలైజ్ చేసి ఎవరు ఏ అందరూ ఇదే కార్యక్రమం. ఈ భారతదేశంలో ఈ సింగిల్ మ్యాన్ పార్టీస్ ఉన్నాయే, వీళ్ళంతా కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసి వాళ్ళు ఏదైనా ఎమ్మెల్యేలు అయితే కాస్త ఊళ్ళల్లో ఏదైనా పని చేసామో లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళకి సహాయపడ్డాము అని గౌరవంగా ఉండటానికి ఒక ఎమ్మెల్యే ప్రయత్నం చేస్తాడు, ప్రజాప్రతినిధిగా ఉండటానికి చేస్తాడు. ఇవాళ అవకాశం కూడా లేకుండా పోయింది. ఆ ప్రతినిధి ఎందుకు వచ్చానా గెలిచిన తర్వాత నేను ఇవాళ ఒక రక ఒక మాట చెప్తాను మీకు, ఎవరికైతే టికెట్లు రావో నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు అదృష్టవంతులు.
మీకు కావాల్సింది వచ్చేసింది మాట.
ముప్పై ముప్పై కోట్లు నలభై కోట్లు మిగిలినట్టే వాళ్ళ జీవితంలో సంపాదించుకున్నటువంటిది వాళ్ళ బిడ్డలకి రోడ్లు పడేసేటటువంటి కార్యక్రమం తప్పితే ఈ ఎమ్మెల్యేలుగా నిలబడటం అయిన తర్వాత ఇది సంపదంతా ఒక చోటకే వెళ్ళిపోద్ది. ఇదివరకు ఏదో ఎమ్మెల్యేలు సంపాదించుకుంటున్నాము లేకపోతే అనేటటువంటిది ఉంది, మళ్ళీ ఖర్చు పెట్టడానికో లేకపోతే ఇవాళ అది పోయింది, ఆ సిస్టమ్ పోయింది. ఎందుకు నిలబడాలి? కాబట్టి ఓడిపోయినాడు అక్కడ ఏడుస్తాడు, గెలిచినాడు ఇంటికి పోయి ఏడుస్తాడు. ఇది పరిస్థితి. కాబట్టి ఈ నేపథ్యంలో మేము ఇవ్వలేము. ఎవరినో దూషించడానికి కాదు, ఎవరి మీద కక్షతో చెప్పేటటువంటి విషయం కాదు. పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఈ పరిస్థితుల్లో మనకు వద్దురా భగవంతుడా, భగవంతుడు మాకు మేలు చేశాడని మనం చెప్పాను. అది రకరకాలుగా అనుకున్నారు. నిజంగానే అదృష్టవంతులు ఎవరికైతే టికెట్ రాదో వాళ్ళు నిజంగా అదృష్టవంతులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ, భగవంతుడు ఈ నిజమైనటువంటి ప్రజాప్రతినిధులను కాపాడమని చెప్పి ప్రజల కోసం పోరాడేటటువంటి వాళ్ళని ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి బయటికి పంపించమని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు arc welding, sound system, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడును. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడును.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట కర్ముల ఆర్క్ వెల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను. అన్ని పార్టీల ప్రచార రథాలు అన్నీ తయారు చేసి ఇవ్వబడును. అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసి ఇవ్వబడును. ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును. మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైస్లోనే తయారు చేసి ఇవ్వబడును. ప్రతిదీ ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఒక జనరేటర్ కానివ్వండి, ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను. చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీకు తయారు చేసి ఇవ్వగలను. మా అడ్రస్ వచ్చేసి
Karimulla arc welding works, Chilakaluripet, A M G India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా phone number seven nine eight nine four nine two zero five zero nine two four seven five zero eight zero eight three.